అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయాలు తీసుకుంటున్నటువంటి ఆయన తాజాగా మనకు కేబినెట్ మీటింగ్లో కూడా మనకు 6,300 కోట్ల రూపాయలను కేటాయించి రైతులకు మేలు చేసే విధంగా కూడా నిర్ణయం తీసుకుని వారికి డబ్బులను విడుదల చేయడానికి సిద్ధమైపోయారు. మరి ఇందులో భాగంగానే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేసేటువంటి ఈ సాయం ద్వారా రైతులకు సంవత్సరానికి మన ఏపీలో ఉన్నటువంటి రైతులకైతే 20,000 రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి 20,000 రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు కానీ దేశవ్యాప్తంగా అంటే మన కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సాయాన్ని పొందడానికి నిజమైనటువంటి అర్హులను గుర్తించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయన్నమాట. మరి ఇందులో భాగంగానే ఈ యొక్క డబ్బులు ఎవరికి ఇస్తారు అంటే annadata sukibhava పథకానికి డేట్ కూడా ఫిక్స్ చేశారు. మరి డేట్ ఫిక్స్ చేసినటువంటి నేపథ్యంలో ఎవరికి మేలు జరుగుతుంది, ఎవరికి యొక్క annadata sukibhava PM Kisan పథకాల ద్వారా తొలి విడత డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ నేరుగా వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా మీరు ఆపకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయాలి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూసి వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీతో పాటు మరింత మందికి సమాచారం అనేది వెళ్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయొచ్చు. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అంటే సబ్స్క్రైబ్ బటన్ కూడా ఉంది. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీరు మరిన్ని అప్డేట్స్ని అయితే తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తేనే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి, అది కూడా మీ ఫోన్లోనే ఉచితంగా మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా వెంటనే ఇలా చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా మంచి పథకాన్ని తీసుకొచ్చారు. ఆయన annadata sukibhava అనే పథకం ద్వారా వారికి సంవత్సరానికి 20,000 రూపాయలు ఇచ్చేందుకు ఆయన సిద్ధమైపోయారు. అంటే గతంలో చూసుకుంటే మనకు కేవలం 13,500 రూపాయలు వచ్చాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున. రాష్ట్ర ప్రభుత్వం తరపున 7,500 వస్తాయి, కేంద్ర ప్రభుత్వం తరపున 6,000, మొత్తం 13,500 రూపాయలు అయితే రైతుల కోసం వచ్చేవన్నమాట. మరి ఈ విధంగా డబ్బులు వస్తున్నటువంటి పరిశీలించి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు యొక్క డబ్బుల విడుదలలో ఆయన ఆమోదం అంటే పెంచి ఇస్తే బాగుంటుంది, రైతులకు మరింత మేలు చేసిన వాళ్ళం అవుతామని చెప్పే ఉద్దేశంతో ఆయన ఈ పిఎం కిసాన్ సాయాన్ని మరి పెంచడం జరిగింది. మరి పిఎం కిసాన్ మరియు annadata sukibhava సాయాన్ని పెంచుతున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా కొన్ని సూచనలు చేశారు ఆయన. అంటే కొన్ని ఈ రూల్స్ ప్రకారం కనుక మీరుంటే కనుక తప్పకుండా మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ సాయం మీకు ఎప్పటికప్పుడు అందుతుందనే ఉద్దేశంతో ఆయన ప్రకటించడం అయితే జరిగింది. మరి దీని ప్రకారం ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆయన మేలు చేసే విధంగా కూడా నిర్ణయం తీసుకుని మన ఎవరైతే మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఆయన డబ్బులు వేయడానికి సిద్ధమైపోయారు. మరి ఇందులో భాగంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకు ఈ annadata sukibhava పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ఆయన ఆమోదం తెలపడం జరిగింది. మరి 6,300 కోట్ల రూపాయలని బడ్జెట్లో కేటాయించారు. కేంద్ర ప్రభుత్వం తరపున అయితే 3,100 కోట్లు వచ్చాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం తరపున 6,300 కోట్లు, మొత్తం చూసుకుంటే 9,400 కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం తరపున, కేంద్ర ప్రభుత్వం తరపున. మరి annadata sukibhava పథకాన్ని కూడా నేను ముందే చెప్పినట్లు 3 విడతల్లో వేస్తామని చెప్తుంది ఏపీ ప్రభుత్వం. ఈ 3 విడతల్లో కూడా విడతకు 4,500 వస్తాయి annadata sukibhava. రెండో విడతలో 4,500 వస్తాయి, మూడో విడతలో 5,000 వస్తాయి, మొత్తం 14,000 సరిపోతుందన్నమాట. ఈ విధంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్లాన్ చేసింది. మరి కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే 3 విడతల్లో 6,000 రూపాయలు వస్తుంది. అంటే మనకు ఏదైతే ఈ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పిఎం కిసాన్ 4 నెలలకు ఒకసారి ఒక విడత చొప్పున విడతకు 2,000 రూపాయలు చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలు వస్తే కేంద్ర ప్రభుత్వం తరపున, రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 వస్తుంది, మొత్తం 20,000 అవుతుంది కదా. ఈ విధంగా రైతులకు ఇవ్వడానికి ప్లాన్ చేస్తారు. మరి ఈ ఏప్రిల్ 30న మొదలు పెట్టాలి, ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడానికి రైతులకు అవకాశం ఇవ్వాలి అని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించారు. మరి ఈ నెల 27వ తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంటుంది. మరి ఈ నెల 27న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో తప్పకుండా తప్పకుండా నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయం ప్రకారం ఏంటంటే మనకు తప్పకుండా ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకాల సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి డబ్బుల విడుదలలో భాగంగా మీకు తప్పకుండా ఈ డబ్బులు రావాలంటే రైతులు కొన్ని రూల్స్ ఫాలో అవ్వాలి. గతంలో మనకు చాలామంది అనర్హత ఉన్నా కూడా ఈ యొక్క రైతు భరోసా డబ్బులు పొందుతున్నారని, అంటే annadata sukibhava అంటే గతంలో రైతు భరోసా కాబట్టి ఆ రైతు భరోసా పొందుతున్నారని ఆ రైతు భరోసా నుంచి తొలగించాలని నిర్ణయం తీసుకున్నారన్నమాట. కొంతమంది రైతులను గుర్తించడానికి ప్రత్యేకంగా వ్యవసాయ అధికారుల ద్వారా అంటే మనకు కొన్ని తీసుకొచ్చారు. అంటే గతంలో కూడా ఈ క్రాప్ ఉంది. మరి ఈ క్రాప్లో ఎవరైతే నమోదు చేసుకుని రైతులు ఉంటారో వారిని బోగస్ రైతుల కింద గుర్తించడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకవేళ మీరు ఇప్పటి వరకు కూడా ఈ క్రాప్ జాబితాలో మీ పేర్లు కనుక మీరు నమోదు చేసుకోకుండా ఉంటే, అంటే ఈ క్రాప్ జాబితాలో మీ పేర్లు కనుక మీరు చేసుకోకుండా ఉంటే వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ ఈ క్రాప్ జాబితా అనేది రైతు భరోసా కేంద్రాల్లో ప్రదర్శిస్తూ ఉన్నారు. అందులో కనుక మీకు పేరు లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి annadata sukibhava రాదండి, గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ ప్రభుత్వం ప్రకటించింది. మళ్ళీ కూడా ఈ నెల 22వ తారీఖున ఫైనల్ జాబితా ఇస్తారు. మరి ఫైనల్ జాబితాలో కూడా మీ పేరు రాలేదనుకోండి, మీకు తప్పకుండా ఈ యొక్క annadata sukibhava డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ annadata sukibhava డబ్బులు రావాలంటే ఈ క్రాప్లో మీ పేరు నమోదై ఉండాలి. మరి ఈ క్రాప్లో మీ పేరు ఉందా లేదా అనేది ఒకసారి చేసుకోండి. ఈ క్రాప్లో కనుక పేరు లేకపోతే మీకు యొక్క డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ క్రాప్లో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి ఈ క్రాప్లో పేరు ఉండాలి, దీంతో పాటుగా మీరు ఈకేవైసీ కూడా చేసుకుని ఉండాలి. దీంతో పాటుగా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత 6,500 వస్తాయండి, గుర్తుపెట్టుకోండి. ఇంతకుమించి ఒక్క రూపాయి కూడా ఎక్కువ రాదు. రాష్ట్ర ప్రభుత్వం తరపున annadata sukibhava 4,500 ఇస్తే కేంద్ర ప్రభుత్వం 20వ విడత 2,000 రూపాయలు ఇస్తుంది. మనకు 6,500 రూపాయలు ఒక్కొక్క రైతుకు వస్తాయి. ఒకవేళ గతంలో మీకు ఏదైనా డబ్బులు రాకుండా ఉంటే ఆ డబ్బులతో కలిపి ఇస్తారు, అంతేగాని మీకు గతంలో కనుక డబ్బులు పడింటే ఇప్పుడు కేవలం 6,500 రూపాయలు మాత్రమే మీకు రావడం అయితే జరుగుతుంది. మరి ఈ విధంగా నిర్ణయం తీసుకుని రైతులకు మేలు చేసే విధంగా కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇక రైతులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క డబ్బులు తీసుకోవడానికి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ సాయాన్ని అందించేందుకు రెడీగా ఉన్నాయి. మరి ఈ యొక్క డబ్బులను తీసుకోవడానికి మీరు ఇవన్నీ కూడా ఫాలో అవ్వండి. మరి నెల 30 నుంచి కూడా రైతులకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామంటున్నారు. కొత్త రైతులు ఎవరైనా ఉంటే పిఎం కిసాన్కి మాత్రం ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. మీరు ఇప్పుడు కూడా పిఎం కిసాన్కి అప్లై చేసుకోవచ్చు, అవకాశం ఉంది. మీరు నేరుగా మీ 1B xerox, Aadhaar card, phone number, ఈ మూడు బ్యాంక్ అకౌంట్, ఈ నాలుగు ఉంటే చాలు మీకు పిఎం కిసాన్కి మీరు రైతు భరోసా కేంద్రాల్లో కానీ లేకపోతే మీ సేవా కేంద్రాల్లో కానీ మీరు పిఎం కిసాన్కి అప్లై చేసుకుని ఈకేవైసీ కూడా పూర్తి చేసుకుంటే మీకు పిఎం కిసాన్ ద్వారా డబ్బులు వస్తూ ఉంటాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం annadata sukibhava పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చినప్పుడు మీరు అప్లై చేసుకోవచ్చు. అంటే మీరు గతంలో రైతు భరోసా వస్తూ ఉంటే మళ్ళీ కూడా ఇప్పుడు మీరు అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మీకు కంటిన్యూగా annadata sukibhava డబ్బులు వస్తాయి. ఒకవేళ మీరు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకం పొంది ఉంటే, గతంలో మీకు అన్నదాత అంటే రైతు భరోసా సాయం కనుక అందకుండా ఉంటే మీరు మళ్ళీ ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకోవాలి. అంతేగాని మళ్ళీ కూడా మీరు గతంలో అప్లై చేసుకుని ఉంటే మళ్ళీ కూడా ఇప్పుడు అంటే గతంలో రైతు భరోసా వస్తుంటే మళ్ళీ ఇక్కడ అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా మీరు ఈ విధంగా ఇవన్నీ కూడా చేసుకుని రెడీగా ఉంటే మీకు ఏప్రిల్ చివరిలో కానీ మే మొదటి వారంలో కానీ మీకు annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేసి ఒక డబ్బులను అయితే మీరు తీసుకోవచ్చు. తప్పకుండా మీకు సాయం చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. ప్రతి రైతుకు కూడా మేలు చేసే విధంగా కూడా నిర్ణయం తీసుకుంటామని ఇప్పటికే ప్రధాని మోదీ గారు, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు ప్రకటించారు. కాబట్టి ఏప్రిల్ నుంచి కూడా మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ డబ్బులను అయితే మీరు తీసుకోవచ్చు అనమాట. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం కోసం మీరు ఎప్పటికప్పుడు ఎదురు చూడాల్సిన పని లేకుండా మీరు రెడీగా ఉన్నట్లయితే ఇవన్నీ కూడా చేసుకుని మన వీడియోలు చూసి ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని మీరు సిద్ధంగా ఉన్నట్లయితే మీకు ఈ డబ్బులు రావడం అనేది చాలా ఈజీగా అయిపోతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ annadata sukibhava కానీ పిఎం కిసాన్ డబ్బులు రావాలంటే మీరు వెంటనే ఇలా చేయాల్సి ఉంటుంది. ఇలా చేసుకుని మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. ప్రతి పథకం ద్వారా కూడా మీకు ఎప్పటికప్పుడు డబ్బులు వస్తుంటాయి. ఇవే కాకుండా మీకు ఇన్పుట్ సబ్సిడీ కానీ, సబ్సిడీ ఎరువులు కానీ, సబ్సిడీ యంత్రాలు కానీ, డ్రిప్ పరికరాల సబ్సిడీ కానీ ఇవన్నీ కూడా ఇస్తామని చెప్పి మన శాసనమండలిలో వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు గారు అయితే ప్రకటించారు. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీకు మేలైతే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు లబ్ధి పొందాలి. ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ కూడా మీరు మిస్ అవ్వకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని పొందొచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి ఈ ఈకేవైసీ కానీ, ఎన్పిసిఐ లింక్ కానీ, ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడం కానీ ఇవన్నీ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోండి. తప్పకుండా మీకు అప్డేట్స్ అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని ఎప్పటికప్పుడు మీరు ఎవ్వరి సహాయం లేకుండా మన వీడియోలు చూసి మీరు లబ్ధి పొందొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేసి మీరు సాయాన్ని పొందండి. మీకు ఎప్పటికప్పుడు మరింత సమాచారాన్ని నేను అందిస్తూనే ఉంటాను. మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం వస్తూనే ఉంటాయి. తప్పకుండా మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.